Telangana రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీని కామారెడ్డి పట్టణంలోని ప్రైవేట్ డిగ్రీ కాలేజీల యాజమాన్య బృందం కలిసింది. ప్రైవేట్ డిగ్రీ కాలేజీలకు పెండింగ్లో ఉన్న బోధన రుసుముల్ని వెంటనే విడుదల చేయాలని వినతి పత్రం అందించారు. సానుకూలంగా స్పందించిన ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ వీలైనంత త్వరలో పెండింగ్ బిల్లుల్ని చెల్లించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కేసీరెడ్డి, Guruvender Reddy, బాలాజీరావు, సత్యనారాయణ, విజయ్ గౌడ్, దత్తాత్రి తదితరులు పాల్గొన్నారు.
గత మూడు సంవత్సరాలుగా ఆర్టీఎఫ్లు బోధనా రుసుములు పెండింగ్ ఉండడం మూలాన ప్రైవేట్ డిగ్రీ కళాశాల యొక్క పనితీరులో కానీ, నాణ్యమైన విద్యను అందించే విషయంలో కానీ అనేకమైన సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించి శ్రీయుతులు షబ్బీర్ అలీ గారిని, ప్రభుత్వ సలహాదారు గారిని కలవడం జరిగింది. సార్, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాం. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో ఉండే ఆల్ ప్రైవేట్ డిగ్రీ కాలేజెస్ అనేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నాయనే విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు మా సమస్యలన్నిటిని కూడా చాలా సానుకూలంగా విని, అన్ని అర్థం చేసుకుని, ఇమ్మీడియట్గా స్పందించి, కన్సర్న్ ఎవరైతే ఉన్నారో వారికి ఫోన్ కాల్ చేసి ఇమ్మీడియట్గా within three or four డేస్లో మొత్తం పెండింగ్ స్కాలర్షిప్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలని ఆర్డర్ చేయడం జరిగింది. సో మేము ఈ విషయం పట్ల చాలా చాలా సంతోషంగా ఉన్నాం. నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లా ఆల్ ప్రైవేట్ డిగ్రీ కాలేజెస్ చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాయి.